సింపుల్గా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అది కూడా మెజర్మెంట్ బ్లౌజ్తో చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి వీడియోని అయితే చూడండి. అండ్ నా వాయిస్ని మ్యూట్ చేసేసి మీరు వీడియోని చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. నేను టేప్ కొలత కానీ మెజర్మెంట్స్ కానీ చూపించట్లేదు. ఆది బ్లౌజ్తో ఎలాగ మనం blouse cutting అనేది చేసుకోవాలని చూపిస్తున్నాను. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ది కూడా ఒకటే ఒకటే దాంట్లో నేను మీకు డ్రా చేసి చూపించేస్తాను. అది cutting ప్రాసెస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నేను cutting ప్రాసెస్ కూడా షేర్ చేస్తాను మీకు. ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ పొడవు చూసుకుంటున్నాను. పొడవు చూసుకున్న తర్వాత నడుము అది చూస్తున్నాను అనమాట. అండ్ భుజాలు చూసుకుంటున్నాను. మీకు అక్కడ ఎక్కడికక్కడ డాట్స్ కింద పెట్టి చూపిస్తున్నాను చూడండి. అక్కడ మీకు టూ టూ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి వచ్చేసి ఒరిజినల్, ఒకటి వచ్చేసి ఖర్చు కోసం అని చెప్పి మనం ఖర్చు కోసం క్లాత్ వదులుకుంటాం కదా, అలాగనమాట. నేను మీకు అర్థం అవ్వాలి అని చెప్పి జస్ట్ డ్రా చేసేదే చూపిస్తున్నాను. వాయిస్ మధ్య మధ్యలో ఆఫ్ చేస్తున్నాను అనమాట. మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా, నా వాయిస్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి. ఇక్కడ లూజ్ ఎలాగా తీసుకోవాలి అన్నది చూపిస్తున్నాను నేను. నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుని చూడండి. అంటే కొంచెం బ్లౌజు cutting అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది నా cutting నా cutting అండ్ నా కొలతలు అన్నది. ఈ కొలతలతో కనుక మీరు blousedesign చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మీరు ఏదైతే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుంటున్నారో అది మీకు కరెక్ట్గా ఫిట్ ఫిట్ అయి ఉండాలన్నమాట. అంటే ఎటువంటి మనకి బ్లౌజ్ కొంచెం టైట్గా ఉండడం, లూజ్గా ఉండడం, లేదంటే ఫిట్నెస్ అన్ఫిట్నెస్గా ఉండడం అటువంటిది ఏమీ లేకుండా మీరు పర్ఫెక్ట్గా ఫిట్గా ఉండే బ్లౌజ్ని అయితే తీసుకోండి. పర్ఫెక్ట్గా మీకు కుదిరని బ్లౌజ్ని తీసుకుని ఇలా మెజర్మెంట్ చేసుకోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. లాస్ట్లో కూడా మీకు మీ మీ ఆది బ్లౌజ్ ఏదైతే తీసుకున్నారో ఆ కొలతలు సరిపోతున్నాయో లేదో అన్నది కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చెక్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. చాలా ఈజీగా మీరు ఆది బ్లౌజ్తో కొలతలు తీసుకుని ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకుంటారు. మీకు చంక భాగం వచ్చేసి కొంచెం లావుగా ఉన్న వాళ్ళు సిక్స్ తీసుకోండి, కొంచెం సారీ సన్నగా ఉన్న వాళ్ళు ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి, లావుగా ఉన్న వాళ్ళు సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి, సెవెన్కి వస్తుంది.
అంతకంటే పెద్ద తీసుకోకండి. మనకి చంక భాగం దగ్గర చిన్న చిన్న ముడతల టైప్ వస్తుంది చంక భాగం ఎక్కువ తీసేసుకుంటే. అండ్ ఆ రంగుల మీద మనం లోతు అనేది తీసుకోవాలి. నా బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఖర్చు అంతా పోగా ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. Fourteen fourteen and half inches వస్తుంది అనమాట. నేను బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడే ఫ్రంట్ పార్ట్ మనకి ఫ్రంట్ కోసం అని చెప్పి క్రాస్ బెల్ట్ దగ్గర నేను మార్క్ చేసేసుకుంటాను. ఆ పీస్ తీసేసి క్రాస్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను.